ఆదికాండము పదహారవ అధ్యాయము అబ్రాము భార్య అయిన షారయ్యి అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తియురాలైన దాసియుండెను కాగా షారయ్యి ఇదిగో నేను పిల్లలు కనకుండా ఎహోవా చేసి ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రాముతో చెప్పెను అబ్రాము షారయ్యి మాట వినెను కాబట్టి అబ్రాము దేశంలో అదేండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన షారయి తన దాసి అయిన హాగరను ఐగుప్తియురాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను అది తాను గర్భవతి నైతినని నని దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయను అప్పుడు షారయి నా ఉసురు నీకు తగులును నేనే నా దాసిని నీ కౌగిటికిచ్చిన తరువాత తను గర్భవతి నైతి తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన నైతిని నాకును నీకును ఎహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రాముతో అనెను అందుకు అబ్రాము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనస్సు వచ్చినట్లు దాని చేయమని షారయ్యతో చెప్పెను షారయ్యి దాన్ని శ్రమ పెట్టినందున ఆమె వద్ద నుండి అది పారిపోగా యహోవ దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని షారయ్య దాసివైన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన షారయ్య యొద్ద నుండి పారిపోవచ్చున్నానెను అప్పుడు దూత నీ యజమానురాల యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద ఉండుమని దానితో చెప్పెను మరియు యహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను అది లెక్కింప లేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను మరియు ఎహోవ దూత ఇదిగో ఏహోవా నీ మొరను వినెను నీవు గర్భవతి అయి ఉన్నావు నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన ఇహోవాకు పెట్టెను ఏల ఎనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచి తిని గదా అని అనుకొనెను అందుచేత ఆ నీటి బుగ్గకు బేయర్ లహాయిరోయి అను పేరు పెట్టబడెను అది కాదేశకును బెరెదుకును మధ్యనున్నది తరువాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయిలను పేరు పెట్టెను హాగరు అబ్రామునకు ఇష్మాయిలును కనినప్పుడు అబ్రాము ఎనభది ఆరు ఏండ్లవాడు